చిన్న అక్షరాలతో ఉంటాయి, అవి కూడా మనం చదువుతుండాలి. ప్రతి ఒక్క మాట కూడా మనం చదువుకుంటూ ఉండాలి. ఒక మాట రాయబడిందంటే దాని గురించి కూడా చాలా అర్థాలు ఉంటాయి. ఈయన మరి దేవాలయములో వాద్యకారుడు యెదుతు, మరి ఇది గమనించాలి. అయితే ప్రియులారా, ఈ కీర్తన రాసిన విషయంలో నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములు జాగ్రత్తగా చూచుకుందును అంటున్నాడు. అనగా ఇక్కడ కీర్తనకారుడు దావీదు విషయంలో తన నాలుకతో, అంటే మాటల ద్వారా కూడా, నాలుకతో కూడా పాపము అనేది ఏదేదో పెద్ద పెద్ద చేస్తేనే పాపముల గురించి కాదు. మనము అనకూడని మాటలు, పలకకూడని మాటలు పలికినది పాపముగా మనం గమనిస్తున్నాం. అయితే మన బైబిల్ గ్రంథము మనకి ఏమి నేర్పిస్తుంది? నేర్చుకున్న మనము ఎలా ఉంటున్నాము? ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్న ప్రియ జనాంగము ప్రతి ఒక్కరము కూడా మన ఆత్మీయ జీవితంలో మనం ఎలా ఉండాలి? మనల్ని బట్టి దేవుని నామానికి అవమానకరంగా మనం ఉండకూడదు. మన మాట కూడా రేపు సాక్ష్యము పలుకుతుంది. మన మాట కూడా అక్కడ రేపు తీర్పు దినములో లెక్క అప్ప చెప్పుకోవాల్సిన వారమై ఉన్నాం. నాలుకతో కూడా నేను ఏ పాపము చెయ్యను అని కీర్తనకారుడు చక్కగా చెబుతున్నాడు. తర్వాత భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందని అనుకుంటేనే ఏం చేయాలంట? భక్తిహీనులు ఉన్నప్పుడు ఏం చేయాలంట? చిక్కము అంటే మనం అంతకుముందు కరోనా టైంలో ఏం పెట్టుకున్నాం? మాస్కులు పెట్టుకున్నాం. అలాగే చిక్కం ఉంటుందన్నమాట. ఇప్పుడు మన ఇంట్లో దూడ పుడుతుంది, లేగ దూడలు ఉంటాయి. అవి మట్టి తినేస్తాయని ఏం పెడతారు? ఏం పెడతారు? మట్టి తినకోకుండా, వ్యర్థమైనది తినకోకుండా దానికి ఏం చేస్తారు? ఏంటి ముట్టికి ఉట్టి కింద కట్టి చిక్కం పెడతారు. ఎందుకని? ఏది పడితే అది తినకూడదు, అది మట్టి గిట్టి తినకూడదు. అది దానికి తెలియదు కాబట్టి తినేస్తుంది. తర్వాత లోన కడుపులో పాములు పడి చనిపోతుంది. కాబట్టి దాని నోటికి చిక్కం పెడతారు. మనం కూడా ఏం చేయాలి? అలాంటి ఒక చిక్కం పెట్టుకొని, అలాంటి చిక్కం ఒకటి నేసుకొని, ఎవరైనా భక్తిహీనులు దేవుణ్ణి ఎరగనోళ్ళు మన ఎదురు కూర్చున్నారు, అది కట్టుకోవాలి మూతికి. అంటే ప్రియులారా, మనము ఒకవేళ భక్తి పరుల విషయంలోనే కాదు, భక్తిహీనుల దగ్గర ఉన్నప్పుడు కూడా దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసులు కూర్చున్న చోటన కూర్చోండక, దేవుని వాక్యము దేవరాత్రులు దీన్ని ధ్యానించాలి. అయితే నువ్వు చిక్కమ్మి పెట్టుకోవాలి. వారు మాట్లాడుతున్నారు వ్యర్థమైన మాటలు, వారితో పడంగా నువ్వు మాట్లాడడానికి వీల్లేదు. వారికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, లోకపు మాటలు మాట్లాడతారు, లోక సూక్తులు మాట్లాడతారు, నరసూక్తులు మాట్లాడతారు. ఏంటి ద్వంద్వార్థాలు వచ్చేలా మాట్లాడతారు, ఇంకోలాగా అర్థం వచ్చేలా మాట్లాడుతుంటారు, డబుల్ మీనింగ్స్ మాటలు ఉంటాయి. కానీ మనం అలా మాట్లాడడానికి కుదరదు. మన నోటికి చిక్కమ్మ పెట్టుకునే వారిగా ఉండాలి. మన నాలుకను కూడా మనం అదుపులో పెట్టుకోవాలి. అయితే మనం ఎందుకు ఈరోజు ఈ వాక్యమును తెలుసుకునే విషయములు అంటే, మన నోటికి కూడా దేవుడు ఎంత గొప్ప కార్యములు ఇస్తున్నాడు. మన నోటికి కూడా శక్తిని ఇస్తున్నాడు దేవుడు. మన నోటికి కూడా దేవుడు శక్తినిస్తాడండి. మన మాట ద్వారా మనం ఏదైనా పలుకుతున్నప్పుడు కూడా ఏంటి, తదాస్తు దేవతలు ఉంటారంటారు మన పెద్దవాళ్ళు. అంటే ఆమేన్ అంటారంట మనం పలికినప్పుడు, అవునుగాక జరుగునుగాకని. అయితే దేవాతి దేవుడు ఆయన మాట పలకగా, ఆయన మొదటి దినము ఇది చేసెను. ఆయన నోటితో పలకగా, ఆయన పలకగా ఏంటి సూర్యుడు కలిగాను. ఆయన పలకగా నోటితో మాట్లాడగా చంద్రుడు కలిగాను. ఆయన నోటి మాటలో శక్తి ఉందా లేదా ఏంటి? అద్భుతములు అద్భుతములు గొప్ప కార్యములు ఆయన నోటితో చేశాడండి. సమస్తము సృష్టి అంతా కూడా ఆయన నోటి మాటలతోనే చేశాడు. మరి ఇదే నోటితో మనం దేవుని స్తుతిస్తూ, ఇదే నోటితో మనము ఇంక వేరే మాటలు మాట్లాడేవారుగా ఉండకూడదు. సమస్తము మన నోటితో ప్రియులారా దేవుని మహింపరిచే మాటలుగా మనం మాట్లాడాలి. ఆ శక్తిని కూడా ఎలా పొందుకోవాలి చూడండి. ఈరోజు దేవుని సేవకులుగా అలాగే మనము కూడా పిల్లల్ని ఆశీర్వదించాలన్నా, విశ్వాసాన్ని ఆశీర్వదించాలన్నా, మీరు మీ పిల్లల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించాలన్నా ఎలా ఆశీర్వదిస్తారు? నోటి మాటల ద్వారానైనా లేదా లేకపోతే అన్నీ చేసి ఇచ్చి ఆశీర్వదిస్తారా? నీకు ఆరోగ్యముతో ఉండు బాబు అంటావు, ఆరోగ్యం తెచ్చిస్తావా నీ నోటి మాటతో? ఎందుకని అంటున్నావు ఆ నోటి మాటతో? ఎందుకంటున్నావు? ఆ నోటి మాట నీ బిడ్డలకి నీ కుటుంబం ఫలించాలనే కదా, ఫలించాలనే కదా. మన దేవుడు నోటి మాటతో ఎలా సర్వమును సృష్టించాడో ప్రియులారా, మనము కూడా మన నోటితో కూడా మన పిల్లల్ని ఆశీర్వదిస్తాం. మన పిల్లలకి మేలు జరగాలని అంటూ ఉంటాం. అలాగే ఎక్కడికైనా ఏదైనా శుభకార్యానికి వెళ్ళినప్పుడు కూడా వారిని ఆశీర్వదిస్తాం మన నోటి మాట ద్వారే. ఎందుకనంటే ఆ నోటి మాట ద్వారా వారికి ఆశీర్వాదము రావాలని. కరెక్టే కదా? మన నోటి మాట ద్వారా కూడా ఆశీర్వాదము దేవుడు చేస్తాడు, ఆశీర్వాదముగా మారుస్తాడు. మనం ప్రార్థిస్తాం, హృదయపూర్వకం ప్రార్థన చేస్తాం, నోటితో పలుకుతున్నాం కాబట్టి ఆ పలుకు, ఆ మాట దేవుడు విని మనకి సహాయం చేయాలని. అలాగే మన నోటి నుండి మాట ఏ రీతిగా ఉంటుంది, అసలు మనం ఎలా దేవునిలో కొనసాగాలి, ఎలా మన మాట నోటి మాట ఉండాలో దేవుని వాక్యము ద్వారా మనం మాటలు తెలుసుకుందాం. ఆదికాండం తీసుకుందాం, 2వ అధ్యాయము 19వ వచనము తీసుకుందామండి.
దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టెనో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను.
రప్పించెను. అయితే ఆదాము నోటి మాట ద్వారా పేరు పెట్టాడా, లేకపోతే మామూలుగా దేవుడు పెట్టేశాడా? అన్నిట్లకి దేవుడు ఆదాముని చేశాడు, సర్వమును చేశాడు. చేసి పులిని, సింహాన్ని, ఎలుగుబంటిని, పాముల్ని, తేళ్ళని, పురుగుల్ని, ఆకాశం ఎగిరే పక్షులు ఇవన్నీ కూడా ఆదాము దగ్గర తీసుకొచ్చి ఆదాముని అన్నాడు, వీటికి పేర్లు పెట్టు అన్నాడు. ఆదాము పేర్లు పెడుతున్నాడంట. అవి చూద్దానికి కూడా దేవుడు వచ్చాడంటే ఏం పేర్లు పెడుతున్నాడా అని. అయితే ఆ పేర్లు పెట్టిన నోటితో ఏ పేర్లైతే పెట్టాడో ఆ పేరే శాశ్వతముగా ఉందా? పేర్లు ఏమైనా మారినాయా? ఉందా లేదా? అంటే మానవుడికి నోటి మాటకి అధికారం ఇచ్చాడా లేదా? అవునా కదా? అది ఏంటి, ఆదిలో ఏర్పాటైన ఆ నోటి మాట ఇప్పటికీ కూడా అదే మాట కొనసాగుతూ ఉంది, అదే మాట కొనసాగుతూ ఉంది. దానికి ఏ పేరైతే పెట్టాడో దానికి అర్థం వచ్చేలాగా అదే అర్థము కొనసాగుతూ ఉంది. మానవుడికి నోటి మాట ద్వారా అధికారమును ఇచ్చాడు. అయితే ఏ పేరైతే పెట్టాడో అది ఎలా నిలబడిందో మన జీవితము కూడా మనం కూడా పేరు పెట్టుకుంటున్నామా లేదా? బాధలు ఉన్నవారు ఏమంటారు? నా బ్రతికి బాధలే తప్పుతిలా, అది వద్దు, ఆ పేరు పెట్టుకోమాకండి. నా బతుకు మేలొత్తదా, నేను మంచి చూతానా, నా బిడ్డలు మారతారా, నా భర్త మారతాడా, వీళ్ళు మారరు, వీళ్ళు బతుకు ఇంతే, వద్దు, అలాంటి పేర్లు పెట్టుకోమాకండి. అటువంటి పేర్లు పెట్టుకోవద్దు. ప్రియులారా గమనించండి, మానవుడు ఏ పేరు పెట్టుకుంటున్నాడో అది జరుగుతుంది, అది శాశ్వతంగా నిలిచిపోతుంది. కాబట్టి మనము మాట్లాడే మాట కూడా ఆశీర్వాదంగానే ఉండాలి. నా భవిష్యత్తు బాగుంటుంది, నా సమస్యలు తీరుతాయి, నేను అప్పులు తీర్చుకోగలుగుదును, నేను ఇతరులకు ఇచ్చేలా నా దేవుడు చేస్తాడు, నాకు సహాయం చేస్తాడు, నా బిడ్డలు తప్పకుండా మారుతారు, నా కుటుంబం తప్పకుండా మారుతుంది, మేము దేవుణ్ణి మా కుటుంబంగా దేవుణ్ణి సేవిస్తాం. ఏంటి ఈ మాట యెహోషువ చాలా ధైర్యంగా చెప్పగలిగాడు. నేను నా ఇంటి వారు యెహోవాని సేవించుదామని ఎందుకు చెప్పగలిగాడు? అంత విశ్వాసంతో. ఏమో నా పిల్లలు వింటారో లేదో, నా కొడుకు వింటాడో లేదో, నా కోడలు వింటాదో లేదో, నా కూతురు వింటాదో లేదో, నా అల్లుడు వింటాడో లేదో అని భయపడ్డాడా? భయపడకుండా ఎందుకు చెప్పగలిగాడో తెలుసా? ఏంటి, ఆ కనాను దేశమును పట్టుకోవడానికి ఆ వెళ్ళినప్పుడు, ఈగల వారు వెళ్ళినప్పుడు, అందరూ కూడా వెళ్ళినప్పుడు యెహోషువ గట్స్గా చెప్పాడు, ఉన్నత దేహులు కనిపిస్తున్నా, బలమైన వారు కనిపిస్తున్నా, సైన్యము కనిపిస్తున్నా, రాజులు కనిపిస్తున్నా, మంత్రులు కనిపిస్తున్నా, అక్కడ యుద్ధ సామాగ్రి కనిపిస్తున్నా, I don't care. ఎందుకో తెలుసా? మన దేవుడు మాట ఇచ్చాడు, మాట నిలబెట్టుకుంటాడు, ఆ దేశం ఇస్తాడని. ఏదైతే పలికాడో అది జరిగిందా లేదా? ఏదైతే నోటుతో పలికాడో అది జరిగింది. ఆ పట్టణం వీడు వారసత్వముగా దేవుడు అనుగ్రహించాడు.
భయపడిన వారందరూ వెళ్ళలేకపోయారు. వారి నోటి మాటతో పలికారు, మనం వెళ్ళలేం, ఇది మన వల్ల కాదు, ఇది మనం చేయలేం, ఇది మనకు సామర్థ్యమైనది కాదు, అంత సామర్థ్యం కలిగిన వాళ్ళం కాదు. వారు ఉన్నత దేహులు, బలమైన వారు, రాజులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, వామ్మో ఎందుకు వచ్చిన పని మనకు వద్దు అని నోటుతో చెప్పారు వాళ్ళు. ఏంటి విశ్వాసము? మన హృదయం ఏదైతే నింపబడుతుందోనండి దాని ద్వారా మన నోటు పలుకులు వస్తాయంట. హృదయంలో విశ్వాసముతో ఉన్న యెహోషువ నోటి మాటతో చెప్పగలిగాడు, ఆ పట్టణాన్ని మనం పట్టుకోగలుగుదామని నోటి మాటతో చెప్పగలిగాడు. విశ్వాసం ఉంది హృదయంలో, విశ్వాసంతో ఉండి అలా ఉండిపోలేదు. ఆ విశ్వాసాన్ని ఏం చేశాడు? నోటితో తీసుకొచ్చాడు. యెహోషువ అంటున్నాడు, నేను తప్పకుండా నా ఇంటి వారమందరము ఆ పట్టణం వెళ్ళిపోతాము, ఆ పట్టణంలో ఉంటాము అన్నాడు. దేవుడు ఆమేన్ అన్నాడు, అంతే, ఆమేన్ అన్నాడు. వెంటనే నిజమే ఆ పట్టణానికి ఇప్పుడు అంటున్నాడు యెహోషువ, ఈ పట్టణము స్వాధీనపరచుకుంటానని విశ్వాసముతో నా నోటుతో ఎలా పలికేనో అలాగే నా నోటుతో పలుకుతాను, నా కుటుంబం కూడా దేవుని మందిరంలో ఉంటామని. దేవుని నామమున మేము చప్పట్లు కొట్టు. నీ నోటి మాటతో పలుకు, నేను నా ఇంటి వారము దేవుని మందిరంలో సేవిస్తాం, దేవుని మందిరంలో ఉంటాం, నా పిల్లలు బాగుపడతారు, నా కుటుంబం బాగుపడుతుంది, నా భర్త మారుతాడు, నా పరిస్థితి మారుతుంది, నా అప్పులు తీరిపోతాయి, నా సమస్యలు మారిపోతాయి, నా కష్టాలు తీరిపోతాయి, నన్ను దేవుడు ఉన్నత స్థానంలో పెడతాడు, సిగ్గుపరచడు, అవమానపరచడు, నాకు మేలే జరుగుతుంది, నేను ఆశీర్వాదంగానే ఉంటాను అన్న మాట. పాజిటివ్ థింగ్స్ నీకు రావాలి, పాజిటివ్ ఆలోచనలు రావాలి, నీ మాట పాజిటివ్గా ఉండాలి ప్రియులారా. అందుకే యెహోషువ అసలు వారి కుటుంబం పరిస్థితి ఎలా ఉందో వారికి ఎవరికి తెలియదు, కానీ చక్కగా నోటితో పలికాడంతే, విశ్వాసముతో అడిగాడు, నోటితో పలికాడు, జరిగిపోతుంది కార్యం. మన నోటితో కూడా ఇది ఏదైతే ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నావో, ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావో ప్రియబిడ్డ, ఈ 2025లో నేను కనులారా చూస్తానని నమ్ముతూనే పలుకు. ఆ మాట పలుకు, చెప్పు, నీ భర్తతో చెప్పు. మనకి దేవుడు ఇది ఇస్తాడండి, మన పిల్లలతో మాట్లాడండి, మన దేవుడు ఈ కార్యం చేస్తాడని చెప్పండి. మీ నోటితో పలకండి, విశ్వసించండి. హృదయము నిండిన దాన్ని బట్టే మనమంట నోటితో కూడా మాట్లాడగలుగుతామంట. నీ హృదయమంతా విశ్వాసముతో ఉంటే అవిశ్వాసమైన మాటలు నీ నోటంటే రావు. అవిశ్వాసమైన మాటలు వస్తున్నాయంటే నీలో ఏమీ లేదు, విశ్వాసము లేదు కాబట్టే నువ్వు కంగారు పడిపోతున్నావు. నీ నోటి మాట కూడా అవిశ్వాసమైన మాటలు వస్తున్నాయి, అవునా కదా? నీ ఎదురుగా కష్ట పరిస్థితే కనిపిస్తుంది, వాడు బ్రతికింతే అనేస్తున్నా. వద్దు, నేను నమ్ముతున్నాను వాడిని దేవుడు మారుస్తాడా, నేను నమ్ముతున్నాను ఆమెను మారుస్తాడు. నమ్మి నీ నోటితో కూడా అదే పలుకు. అపశకునము, అపవిజయాలు మాటలు, అవిశ్వాసమైన మాటలు ఏంటి ఇటువంటి వద్దండి. ఇదో పాపమైన మాటలే కదండి, పాపమైన మాటలే కాదు. ఏంటి ఆశ్చర్యపోయాడంట అవిశ్వాసాన్ని చూసి దేవుడు.